తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. నిజంగా బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు ఒక విధంగా ఈవిడి మాటలు కుదిపేస్తున్నాయి. నా తండ్రి ప్రజల కోసం పనిచేస్తే నా తండ్రి వెనుకున్నటువంటి హరీష్ రావు, సంతోష్ ఇద్దరూ కూడా అవినీతి కోసం, డబ్బు కోసం పనిచేశారు. వీళ్ళకి రేవంత్ రెడ్డికి కనెక్షన్ ఉంది. వీళ్ళు ముగ్గురు లోపైకార్యంగా ఒప్పందం చేసుకున్నారు. ఇప్పుడు నా తండ్రి సిబిఐ ముందు నిలబెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నా తండ్రి ఒక హిమాలయ పర్వతం లాంటి వారు, అలాంటి వారిని ఇప్పుడు తీసుకొచ్చి సిబిఐ ముందు పెడతారా? అయినా ఏమీ కాదు. అంటే ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది నిజంగా జనాల కోసం నిర్మించాడు నా తండ్రి, కానీ ఇదే ప్రాజెక్ట్ను ఉపయోగించుకుంటూ అవినీతి చేశాడు హరీష్ రావు, సంతోష్. కేవలం చిన్నది కృంగితే నా తండ్రి తప్పు చేసినట్ల, ప్రాజెక్టే మొత్తం పోయినట్ల, ఇదంతా కూడా అర్థం కావట్లేదా? ప్రీ ప్లానెడ్ గా నా తండ్రిని సిబిఐ ముందేమొచ్చేసి ఇరికిస్తున్నారు అంటూ కవిత అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ముఖ్యంగా హరీష్ రావు, సంతోష్ అక్రమాలు చేశారు అనేది ఇప్పుడు ఆవిడ చెప్పినటువంటి మాట బీఆర్ఎస్ ని ఒక కుదుపు కుదిపేసింది. ఇప్పటికే కేసీఆర్ ఈవిడ మాటలకి చాలా సీరియస్ అయినట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఫామ్ హౌస్ లో కేసీఆర్ తో పాటు కేటీఆర్, మధుసూదనాచారి, వేముల ప్రశాంత్ రెడ్డి, జగదీష్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి సమావేశమయ్యారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు కవిత మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి, తీసుకోవాలా వద్దా, లేకపోతే ఈవిడ ఇంకిలా మాట్లాడుతూ ఉంటే పార్టీకి పరువు పోతుంది, ఏం చేద్దాం, ఎలా మాట్లాడదాం. మొదలే కేసీఆర్ కి ఈవిడంటే చాలా ఇష్టం, ముద్దుల కూతురు, కానీ పార్టీ పరువు రోజు రోజుకి తీసి పారేస్తుందంటూ కొంతమంది ఆ నాయకులు అయితే మదన పడుతున్నారు. దీనివల్ల ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా నాయకులే చెప్పాలి. అయితే మొన్న కవిత ఒక లెటర్ రాసింది తన తండ్రికి. ఆ లెటర్ బయటపడడంతో అదంతా కూడా ఎవరు చేశారో నాకు తెలుసు, కానీ నేను వాళ్ళ పేర్లు చెప్పను. కానీ ఇంత జరుగుతున్నా కూడా మాట్లాడకపోవడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. రేవంత్ రెడ్డి సిబిఐ పేరు చెప్పాడు ఒక పక్కా ప్లాన్ గా, అయినా సరే ఇప్పటికీ ఎవరూ మాట్లాడడం లేదు బీఆర్ఎస్ నుంచి. నా తండ్రి అంటే అంత అలుసు అయిపోయాడా అంటూ కవిత చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు బీఆర్ఎస్ లో దుమ్ము దులిపేస్తున్నాయి.